శ్రీ మాత్రే నమః. ఓం దుం దుర్గాయే నమః. దుర్గా దుర్గా అంటూ ఆర్తితో పిలిస్తే పలికే తల్లి దుర్గమ్మ. అసాధ్యాలు సుసాధ్యం చేసే తల్లి దుర్గమ్మ. దు అంటే ఆపదలు, కష్టాలు, దుఃఖం, దురాచారం ఇవన్నీ వినాశనం చేసే తల్లి దుర్గమ్మ. చాలా కష్టాల్లో ఉన్నాము, అవమానాలు పడుతున్నాము, దిక్కు తోచడం లేదు, ఏ నిర్ణయం తీసుకోవాలి, ఎటువైపు వెళ్ళాలో అర్థం కాని సమయంలో ఈ శక్తివంతమైన ముప్పై రెండు నామాలతో ఉన్న శ్రీ దుర్గా ద్వాత్రింశ నామ స్తోత్రాన్ని నిత్యం వీలైనన్ని సార్లు, కనీసంలో కనీసం మూడు సార్లు చదివితే అమ్మ కష్టాల్లో కూరుకుపోయిన వారికి తన చేయి అందించి కాపాడుతుంది. ఈ ముప్పై రెండు నామాలను ఉచ్చరిస్తూ ఉంటే హృదయము పులకరించడమే కాక శరీరంలోని అణువణువు అమ్మ ధ్యాసతో తన్మయత్వం చెందుతుంది. అంతటి విశేషమైనది ఈ స్తోత్రం. శ్రీ దుర్గా ద్వాత్రింశనామ స్తోత్రం. దుర్గా దుర్గార్తిశమనీ దుర్గా పద్వినివారిణీ దుర్గమచ్ఛేదినీ దుర్గసాధినీ దుర్గనాశినీ దుర్గతోద్ధారిణీ దుర్గనిహంత్రీ దుర్గమాపహా దుర్గమజ్ఞానదా దుర్గదైత్యలోకదవానలా దుర్గమా దుర్గమాలోకా దుర్గమాత్మస్వరూపిణీ దుర్గమార్గప్రదా దుర్గమవిద్యా దుర్గమాశ్రితా దుర్గమజ్ఞానసంస్థానా దుర్గమధ్యానభాసినీ దుర్గమోహా దుర్గమగా దుర్గమార్ధస్వరూపిణీ దుర్గమాసురసంహంత్రీ దుర్గమాయుధధారిణీ దుర్గమాఽఽగీ దుర్గమాతా దుర్గమ్యా దుర్గమేశ్వరీ దుర్గభీమా దుర్గభామా దుర్గభా దుర్గధారిణీ. నామావళిమిదం యస్తు దుర్గయా మమ మానవః పఠేత్ సర్వభయాన్ముక్తో భవిష్యతి న సంశయః. శత్రుభిః పీడ్యమానో వా దుర్గబంధగతో అపి వా ద్వాత్రింశనామ పఠేన ముచ్యతే నాత్ర సంశయః. జై శ్రీ మాత్రే నమః. ఓం దుం దుర్గాయే నమః.